అదేవిధంగా మరి గుంటి నాగరాజు గారికి మన సీనన్న చేతుల మీదుగా సాల్వా సత్కారం చేయవలసిందిగా కోరుచున్నాం. గట్టిగా చెప్పండి. ఇద్దరికి ఇద్దరికి. అది చూడండి.
చూడండి స్వామి. ఓకే.
మీరు రెడీ చేయండి, నీళ్ళు పోయండి.
శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభునే, అన్నదాన ప్రభునే, అన్నదాన ప్రభునే.
స్వామి శరణం. ఈ రోజు మనకు అన్నదానానికి, మహా అన్నదానానికి సహకరించిన దాతలకు, మరి ఇలా వడ్డన చేయడానికి కొంచెం సేవలు పాల్గొంటూ పూజకు వచ్చిన స్వాములందరూ కూడా మనస్ఫూర్తిగా దీవిస్తూ, తృప్తిగా భుజిస్తూ, వారికి వారి కుటుంబాలకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సకలం సిద్ధించాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ, అదే గుంటి నాగరాజు సభ్యులు కూడా అందరూ కూడా దీవిస్తూ, మరి వారు చేసే యూట్యూబ్ ఛానల్ ఇంకా మరి ఇంకా స్థాయిలో మన రాష్ట్రాలు దాటిపోవాలి, దేశాలు దాటిపోవాలని అందరూ కూడా మనస్ఫూర్తిగా దీవించవలసిందిగా కోరుచున్నాం. స్వామి శరణం. ఉపర్లగోత్రోద్భవస్య వీరయ్య నామధేయస్య, మంగమ్మ నామధేయస్య, నాగరాజు నామధేయస్య, శ్రీకళా నామధేయస్య, రోహన్ మర్సిద్ నామధేయస్య నమస్కారం చేసుకుని అందరూ కూడా మీ గోత్రం చెప్పండి.
జై.
పెద్దమ్మ తల్లికి మమ్మల్ని కన్న మా తల్లిదండ్రులకు, మా గురువు గారులకు, ముక్కోటి దేవతలకు, రమణా స్వామికి, రామదాస్ స్వామికి కూర్చోండి, మీరు అందరూ లైన్లో కూర్చోండి.
జై. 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 జై.
ఆరతి కాకముందే స్వాములు లైన్లు తోలాడతారు. ఎలా నువ్వు మూడు సార్లుగా తాగండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, గోవిందాయ నమః. ఇది ఇచ్చేయి, అది కూడా ఇల్లై. నువ్వు కూడా మీ మాటలు పోస్తూ ఉండండి, నవ్వుతూ పోస్తూ ఉండండి. అలా అట్లా. ఆచమ్యస్తమోక్ష ఇక్కడికి వస్తా. ఆచమ్యస్తమోక్ష ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. నువ్వు తీసుకో, చేయగలుక్కోమ్మ, నువ్వు తీసుకో, మీ వారికి పోస్తూ ఉండు. దేవతోభ్యో నమో నమంతో. ఆచమ్యస్తంభక్షల ఓం కేశవాయ స్వాహ. తాగేసి కదులు. నవనట నవమ్మ. ఆచమ్య హస్తమక్ష ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః, విష్ణువాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశ పద్మనాభః, దామోదర సంకర్షణ వాసుదేవ అనిరుద్ధః, పురుషోత్తమ నరసింహ జనార్దన ఉపేంద్ర అయ్యా శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరబ్రహ్మదేవ అక్షింతల వాసన చూసి చేసుకోండి. ఉత్తిష్టంతో విచాచేతే బొమ్మ విరోధం తప్ప సమరమే. ఇలా ముక్కలు కట్టుకొని 5 సార్లుగా ప్రాణాయామం చేయండి. ఓం భోహ ఓం భోహ ఓం భోహ ఓం శుభ ఓం మోహ ఓం జన ఓం తమ ఓం సమితి పర్గో దేవసదేమైదియో యోనా ప్రచోదతే నమో నమః. ఓం తస్మదే బ్రాహ్మణ కుశల శ్రీ మమ అనుకోండి. మమ పాత రక్షితాయ శ్రీ పరమేశ్వర విత్యర్థ శుభే శుభద శ్రీ మహత్యరాజ ప్రవర్తాయ ఆత్మ బ్రహ్మయే ద్వితీయ శుభనక్షత్రే కలియుగ జంబూదిత్య ప్రథమస్య వర్తకండ పరదిత్మయే విఘ్నాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధ్యక్షాయ నమః, ధూమకేతాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః. రణవిధ పరిమళ మంత్ర విశ్వం సమర్పయామి. వినాయకుడి మీద 1 2 3 పూలుగా ఓం వినాయకాయ నమః, విఘ్నరాజాయ నమః, దేవత్రాయ నమః, త్రిముఖాయ నమః, త్రిముఖాయ నమః, సుముఖాయ నమః, హృదయాయ నమః, సుగణితాయ నమః, సురదక్షాయ నమః, సురకన్యాయ నమః, మహాగణాధిపతి నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, లంబచంద్రాయ నమః, వగేశ్వరాయ నమః, మాధరాయ నమః, మార్కండాయ నమః, మాంగళ్యాయ నమః, మంత్రాయ నమః, మంగళస్వరూపాయ నమః, ప్రమాదాయ నమః, రత్నాయ నమః, శివకర్తాయ నమః, శివనేత్రాయ నమః, విక్రమత్యాయ నమః, శ్రీమత్యాయ నమః, వత్సలాయ నమః, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిదేవతాభ్యో నమః, శ్రీనివాసాయ నమః, గోవిందాయ నమః, వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః, ఆదిపరాశక్తి అంకమతల్లి దేవతాభ్యో నమః, దుర్గాయ నమః, శివాయ నమః, మహాలక్ష్మాయ నమః, మహాగౌర్యాయ నమః, చండికాయ నమః, సర్వజ్ఞానప్రదాయ నమః, సర్వలోకప్రదాయ నమః, సర్వతీర్థమయ నమః, పుణ్యప్రదాయ నమః, దేవినాయ నమః, అజన్యాయ నమః, నిగ్రహణాయ నమః, ఆదరశక్తాయ నమః, అశ్వన్నాయ నమః, నీకరణాయ నమః, సర్వగమ్యమత్తాయ నమః, సర్వలోకప్రియాయ నమః, సర్వతీర్థమయ నమః, పుణ్యప్రదాయ నమః, దేవినాయ నమః, అజన్యాయ నమః, భుజాయ నమః, నిగ్రహణాయ నమః, ఆదరశక్తాయ నమః, అశ్వన్నాయ నమః, నిగ్రహణాయ నమః, సర్వగమ్యమత్తాయ నమః, సర్వలోకప్రియాయ నమః, వాణ్యాయ నమః, సర్వైత్యదేవతాయ నమః, పార్వతీయ నమః, దేవత్రయ నమః, వంశాయ నమః, నిత్యవాసాయ నమః, తేజవతే నమః, మహామతే నమః, కోటి సూర్యప్రభాయ నమః. ఆ స్వామి కనిచ్చి ఆ కుంకుమ తీసుకొని కొంచెం కొంచెంగా శ్రీలక్ష్మాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి. మీరు పూలు వేస్తూనే ఉండాలి. ఓం శ్రీ లక్ష్మీ తిరుపతమ్మాయ నమః, ఓం లక్ష్మీ రూపిణే నమః, ఓం గౌరీ రూపిణే నమః, ఓం వాయు రూపిణే నమః, ఓం శక్తి రూపిణే నమః, ఓం దయ రూపిణే నమః, ఓం ధర్మ రూపిణే నమః, ఓం సత్య రూపిణే నమః, ఓం భక్తి రూపిణే నమః, ఓం విశ్వరూపిణే నమః, ఓం అక్షర రూపిణే నమః, ఓం పరమార్థ రూపిణే నమః, ఓంకార రూపిణే నమః, తపోరూపిణే నమః, కర్ణ రూపిణే నమః, బుద్ధి రూపిణే నమః, జల రూపిణే నమః, అగ్ని రూపిణే నమః, వాయు రూపిణే నమః, ఆకాశ రూపిణే నమః, ప్రాణ రూపిణే నమః, పరబ్రహ్మ రూపిణే నమః, ఓంకార రూపిణే నమః, శబ్ద రూపిణే నమః, శర్వ రూపిణే నమః, చైతన్య రూపిణే నమః, వాజ్ఞ రూపిణే నమః, బుద్ధి రూపిణే నమః, చిత్త రూపిణే నమః, జ్ఞాన రూపిణే నమః, దాలక్ష రూపిణే నమః, గజలక్ష రూపిణే నమః, గజలక్ష రూపిణే నమః, సంతలక్ష రూపిణే నమః, విజయలక్ష రూపిణే నమః, విద్యాలక్ష రూపిణే నమః, ఆదిలక్ష రూపిణే నమః, అష్టలక్ష రూపిణే నమః, అనంతలక్ష రూపిణే నమః, మహాకాళి మహాసర్వమా దుర్గా పరమేశ్వరి శ్రీ లక్ష్మీదేవతాభ్యో నమః, లక్ష్మీ రూపంబాయ నమః, లక్ష్మీ రూపిణే నమః, గౌరీ రూపిణే నమః, వాయు రూపిణే నమః, శక్తి రూపిణే నమః, శాంతి రూపిణే నమః, ధైర్య రూపిణే నమః, ధర్మ రూపిణే నమః, సత్య రూపిణే నమః, భక్తి రూపిణే నమః, విశ్వరూపిణే నమః, అక్షర రూపిణే నమః, పరమజ్యోతి రూపిణే నమః, ఓంకార రూపిణే నమః, తపోరూపిణే నమః, కర్ణ రూపిణే నమః, బుద్ధి రూపిణే నమః, జల రూపిణే నమః, అగ్నిరూపిణే నమః, వాయురూపిణే నమః, ఆకాశరూపిణే నమః, ప్రాణరూపిణే నమః, పరబ్రహ్మరూపిణే నమః, ఓంకారూపిణే నమః, శబ్దరూపిణే నమః, చైతన్యరూపిణే నమః, వాక్యరూపిణే నమః, బుద్ధిరూపిణే నమః, చిత్తరూపిణే నమః, జ్ఞానరూపిణే నమః, జ్ఞానలక్ష్మరూపిణే నమః, ధైర్యలక్ష్మరూపిణే నమః, గజలక్ష్మరూపిణే నమః, సంతానలక్ష్మరూపిణే నమః, విజయలక్ష్మరూపిణే నమః, విద్యాలక్ష్మరూపిణే నమః, అష్టలక్ష్మరూపిణే నమః, మహా అనంతలక్ష్మరూపిణే నమః, మహాకాళి మహాసరస్వతి మహాదుర్గా పరమేశ్వర దేవతాభ్యో నమః. స్తోత్రం సమర్పయామి, నమస్కారం సమర్పయామి. దేవతాభ్యో నమో నమః. ఘోర ఘోర ఘోరః అఘోరేభ్యో సర్వేభ్యో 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 నమస్తస్తవద్రూపేభ్యో నమో నమః. దివ్య ఆనందకపూర మంగళ స్వరూప మంగళాచరంద్రం ముఖాచమన్యం సమర్పయామి, శుద్ధాచమన్యం సమర్పయామి. ఓం ఆదే సోమాయ మంగళ బుధ గురుచ శుక్రచ రామకేతువేన శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ దేవత మండల దీక్ష మధ్యాహ్న కాల పూజా కర్ష. ఓం శాంతిరస్తు పుష్టిరస్తు విఘ్నమస్తు సంతానమస్తు సౌభాగ్యమస్తు వ్యాపార స్వామి శరణం, భగవాన్ శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవాన్ శరణం, దేవాన్ పాదం, స్వామి పాదం. ఎక్కడికయ్యా ఎవరు?
స్వామియే శరణం గోపయ్య, శరణం తిరుపతమ్మ. మన అమ్మవారి భక్తులకు, భక్తవాసులకు అందరికీ ఒక విజ్ఞప్తి. మన ఖమ్మంలో 24వ తారీఖు శనివారం రోజు సాయంత్రం బ్రహ్మాండమైన పూజ జరుగుతుంది. కావున తెలంగాణలో ఎక్కడున్న అయ్యప్పలు, శివయ్యలు, అందరు దేవుళ్ళు కూడా ఆ రోజు రావాల్సిందిగా కోరుతున్నాము. నేను మీ గుంటి నాగరాజు వస్తున్నాను. కావున ప్రతి ఒక్క భక్తుడు, భక్తవాసేయుడు, స్వాములు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్య గమనిక, సాయంత్రం అందరికీ అల్పాహారం ఉంది. ఆ వేదిక ఎక్కడ అంటే ఖమ్మం కూరగాయల మార్కెట్ దగ్గర అల్లునే, ఓకేనా? ఆంధ్రప్రదేశ్ స్వామి శరణం గోపయ్య, శరణం తిరుపతి.
చెప్పిస్తా. స్వామివారు ఇటు ఒకసారి చూస్తే అయిపోయింది. ఓకే, ఆగండి, కంటిన్యూషన్ చేస్తాను. ఒకసారి జరగమ్మా.
ఎంతో అదృష్టం, ఎంతో సంకల్పం ఉంటేనే ఇక్కడికి రాలేస్తారు. కొంతమంది అనుకున్న వాళ్ళు రాలేకపోతున్నారు. అనుకోకుండా చాలా చక్కగా మీరు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
30వ తారీఖు తిరుపతి గుడికాడికి వెళ్తారా?
కాదు, మొన్న నెంబర్ ఇచ్చిన రోజు డబ్బులు కొట్టారు ఎవరన్నా? 150 రూపాయలు కొట్టలేదా? పని చేసుకోరా. మరి ఎల్లుండి సతికొస్తున్నా
చెప్పలేదా?
మన గట్టికాడ పెడుతుంది కదా.
చెప్పలే నాకు.
మన స్వాములకే కాదు, నాగరాజు స్వాములకి, మన స్వాములకి.
చెప్పలే, చెప్తారా అతనికి ఏముంది, చెప్పలే.
ఈ స్వామికి ఫోన్ చేస్తే రాత్రి ఈ స్వామి ఫోన్ ఎత్తరా.
తగిన వాళ్ళు లోపలికి రండి స్వామి, ఆగండమ్మా, ఒకటి ఆపండి. బుజ్జి, ఒకసారి, ఒకసారి.